సేవా కార్యక్రమాలకు సంబంధించి లయన్స్ క్లబ్ ఆఫ్ భీమారం, వరంగల్ దర్శన్ క్లబ్లు ఎంతో ముందంజలో ఉన్నాయని లయన్స్ గవర్నర్ ఎన్ వెంకటేశ్వరరావు అభినందించారు. లయన్స్ క్లబ్ సేవా కార్యక్రమాలలో సీనియర్ క్లబ్ అయిన లయన్స్ క్లబ్ ఆఫ్ భీమారం ఇటీవల ఏర్పడినప్పటికీ చురుగ్గా పాల్గొంటున్న లయన్స్ క్లబ్ వరంగల్ దర్శన్ను జిల్లా గవర్నర్ ఎన్ వెంకటేశ్వరరావు అభినందించారు. ఆదివారం హన్మకొండలోని పెండెం ఇన్ఫ్రా డెవలపర్స్ కార్యాలయంలో లయన్స్ క్లబ్ ఆఫ్ భీమారం, వరంగల్ దర్శన్ అధికారిక పర్యటన కార్యక్రమాల్లో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా క్లబ్ బాధ్యులను ఆయన అభినందించారు. రెండు క్లబ్లు సమన్వయంతో చక్కటి కార్యక్రమాలు చేస్తున్నాయని ఆయన ఈ సందర్భంగా పేర్కొన్నారు. మన అవసరం ఎక్కడ ఉంటే అక్కడ లయన్స్ క్లబ్ సభ్యులు ఉండాలని ఈ సందర్భంగా పేర్కొన్నారు. ముఖ్యంగా హంగర్ రిలీఫ్కు సంబంధించి వరంగల్ దర్శన్ అధ్యక్షులు మొబిన్ చక్కటి సేవా కార్యక్రమాలు అందిస్తున్నారని ఆయన ఈ సందర్భంగా అభినందించారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ ఆఫ్ భీమారం అధ్యక్షులు రామ్ సుధాకర్ రావు, కార్యదర్శి రమేష్, కోశాధికారి, అదేవిధంగా వరంగల్ దర్శన్ అధ్యక్షులు మోబిన్, కార్యదర్శి అబు ప్రసాద్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. ఇదే కార్యక్రమంలో గవర్నర్ ఎన్ వెంకటేశ్వరరావుతో పాటు ఉప గవర్నర్ కుందూరు వెంకటరెడ్డి, లయన్స్ నాయకులు మోత్కూరి మనోహర్ రావు, వెంకటరమణారెడ్డి, ఆర్సీ పెండెం రమేష్ బాబు, పుట్లపల్లి శ్రీనివాసరావు, మాజీ గవర్నర్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అధికార పర్యటన కార్యక్రమాలకు సంబంధించి ఫోటోలను ఆయన పరిశీలించారు.